అందరికి నమస్కారం అండి. ఈరోజు AP DSC అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, SGT అభ్యర్థులు ఎస్పెషల్లీ, వాళ్ళకి సంబంధించి మనం రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వారీగా, సో వాళ్ళ వాళ్ళ కేటగిరీలో ఏ విధంగా కాంపిటీషన్ ఉంటుంది, వాళ్ళ కట్ ఆఫ్ మార్క్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎన్ని మార్కులు వచ్చిన వాళ్ళకి అవకాశం ఉండబోతుంది, సో జిల్లాల వారీగా సో ఆ జిల్లాల్లో వాళ్ళ కాంపిటీషన్ ఏ విధంగా ఉంది, బీసీలో కాంపిటీషన్ ఏ విధంగా ఉంది, ఎస్సీలో కాంపిటీషన్ ఏ విధంగా ఉంది, ఎస్టీలో కాంపిటీషన్ ఏ విధంగా ఉంది, సో కట్ ఆఫ్ మార్క్స్ ఏ విధంగా తగ్గబోతున్నాయి, సో ఇవన్నీ విషయాల మీద మనం పూర్తిగా డీటెయిల్గా చర్చించుకునే ముందు సో ఒక చిన్న విన్నపం ఏంటంటే, దయచేసి లైక్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి అయ్యా, ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, thank you చేసినందుకు. సో ఈరోజు SGT cut off marks జిల్లాల వారీగా చర్చించుకుందాం. సో కట్ ఆఫ్ మార్క్స్ ఏ విధంగా ఉండబోతుంది అన్న మీద ఈ వీడియో పూర్తిగా అనాలసిస్ మీకు SGT clarity వస్తుంది. ఈ వీడియో ఒక్కసారి చూసారంటే మీకు ఉన్న అనుమానాలన్నీ పోతాయి, భయాలు పోతాయి, ఆందోళనలన్నీ పోతాయి. సో దయచేసి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే తర్వాత కామెంట్లో మీరు పెట్టండి, నేను క్లారిఫై చేస్తాను. ప్రతి కామెంట్ నేను చదువుతున్నాను. సో మీరు ఎన్ని కామెంట్లు పెట్టినా నేను గంట 2 గంటల సేపు కామెంట్లకే టైం ఇచ్చి అది పనిగా చదివి ప్రతి ఒక్కరికి రిప్లై కూడా ఇస్తున్నాను. రిప్లై విని వాళ్ళు ఒకరు ఆరు ఉంటే సో వాళ్ళకి ఖచ్చితంగా ఇస్తాను. Thank you అండి. సో ఇప్పుడు శ్రీకాకుళం జిల్లా విషయానికి వస్తే, శ్రీకాకుళం నుంచి మనం అనంతపురం దాకా కట్ ఆఫ్ మార్క్స్ విషయాలు పూర్తిగా డీటెయిల్గా డిస్కస్ చేసుకుందాం. దయచేసి ఎవరు కూడా స్కిప్ చేసి మధ్యలో మీరు తర్వాత మీ జిల్లాకు వచ్చిన తర్వాత మాకు శ్రీకాకుళం అయిందిలే, మాకు అనంతపురం లాస్ట్ అవుతుంది, స్కిప్ చేసుకుని అనంతపురం చూసుకుందామంటే మీరు మధ్యలో ఏం చెప్పాను అన్నది తర్వాత మీరు ఒకటే చూసుకొని తర్వాత కామెంట్ చేస్తే కాదు. స్కిప్ చేయకుండా చూడండి వీడియో. వీడియో చూసి తర్వాత నాకు ఏదైనా నెగిటివ్ కామెంట్ అయినా పెట్టండి, తప్పులేదు. ఎందుకంటే నెగిటివ్ను కూడా నేను స్వీకరిస్తాను. నెగిటివ్ను కూడా స్వీకరించి మనం ఏదైనా మార్చుకోవాలన్నా, నా పద్ధతులు ఏమైనా మార్చుకోవాలన్నా, అనాలసిస్లు ఏమైనా పొరపాట్లు ఏమైనా చెప్పాను, నేను పూర్తిగా మీకు క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. సో thank you అండి. సో ఇప్పుడు శ్రీకాకుళం జిల్లాకు వస్తే చూడండి, చాలామంది శ్రీకాకుళం జిల్లాలో కాంపిటీషన్ ఎక్కువ ఉందంటున్నారు, తప్పులేదు, ఓకే. మాకు మామూలుగా ఒక డేటా ఉంటుంది, శ్రీకాకుళం జిల్లాలో అక్షరాస్యత తక్కువ అని డేటా ఉంది. కృష్ణా ఎక్కువ చదువుకున్న వాళ్ళు ఉంటారు, మనకి చదువుకుంటాం. సో ఏ పాయింట్ ఆఫ్ వ్యూ అనుకోవచ్చు, అన్ని పాయింట్ ఆఫ్ వ్యూలు మనం తీసుకోవాలి, ఖచ్చితంగా పరిగణలో తీసుకొని మనం పూర్తిగా అనాలిసిస్ ఇస్తున్నాం. సో శ్రీకాకుళం జిల్లాకు వస్తే ఓపెన్ కేటగిరీలో 75 మార్కుల నుంచి 80 మార్కుల మధ్యలో ఉంటే అవకాశం ఉంటుంది. సో ఎందుకంటే 113 పోస్టులు ఉన్నాయి, 113 పోస్టులు అంటే ఎక్కువనే చెప్పాలి నాకు తెలిసి. సో ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో 73 మార్కుల నుంచి 78 మార్కులు ఉంటే అవకాశాలు ఉంటాయి. సో ఇది కూడా మీకు చూపిస్తా, తర్వాత లాస్ట్లో నేను చూపిస్తాను నోట్స్ కూడా. సో బీసీ కేటగిరీలో 70 నుంచి 75 మార్కులు వస్తే అవకాశం ఉంటుంది. సో మీరు రాసి పెట్టుకోండి, తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత నాకు కామెంట్ చేయండి. తర్వాత ఎస్సీ కేటగిరీలో 68 మార్కుల నుంచి 73 మార్కులు వస్తే అవకాశం ఉంటుంది. సో ఎస్టీ కేటగిరీలో 65 మార్కులు ప్లస్ ఉంటే అవకాశాలు ఉంటాయి. ఇది శ్రీకాకుళం జిల్లా సంబంధించి కట్ ఆఫ్ విషయాలు.
సో ఇక విజయనగరం డిస్టిక్ వస్తే ఇక్కడ 210 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ 1-2 మార్కులు తగ్గే అవకాశం ఉంది. ఓపెన్ కేటగిరీలోనే 72 మార్కుల నుంచి 75 మార్కులు వచ్చిన వాళ్ళు ఓపెన్ కేటగిరీలో వెళ్ళే అవకాశం ఉంటుంది. సో ఈడబ్ల్యూఎస్లో 70 మార్కుల వాళ్ళకి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఓపెన్ కేటగిరీ వాళ్ళే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తెచ్చుకొని ఉంటారు. సో ఈ 72 మార్కుల వాళ్ళు ఓపెన్లో వెళ్ళినప్పుడు 70 మార్కులు ఎవరికైనా ఈడబ్ల్యూఎస్లు వచ్చినాయి అనుకోండి, వాళ్ళకు అవకాశం ఉంటుంది. సో అందుకని ఈడబ్ల్యూఎస్ 70 మార్కులు 75 మార్కుల మధ్యలో ఉన్న వాళ్ళకి అవకాశాలు ఉంటాయి. సో బీసీ కేటగిరీలో ఎవరైనా బీసీలు 70 మార్కులు వచ్చారు అనుకోండి, 72 వచ్చినా ఓపెన్ వెళ్ళిపోయి ఉంటారు కదా. సో వాళ్ళకి బీసీలో 67 మార్కుల వాళ్ళకి కూడా అవకాశం ఉంటుంది. సో 67 నుంచి 62 బీసీలకు అవకాశం ఉంటుంది. సో ఎస్సీలకి అయితే 60 నుంచి 65 మధ్యలో అవకాశాలు ఉంటాయి. సో ఎస్టీ కేటగిరీకి వచ్చి 58 నుంచి 63 మార్కులకు అవకాశాలు ఉంటాయి. సో ఇక విశాఖపట్నం జిల్లాకు వస్తే 239 పోస్టులు ఉన్నాయి. సో ఇక్కడ ఓపెన్ కేటగిరీలో 70 నుంచి 75 మార్కులు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. సో ఈడబ్ల్యూఎస్ 68 మార్కులకే ఈడబ్ల్యూఎస్కి 68 నుంచి 73 మార్కులకు అవకాశాలు ఉంటాయి. సో బీసీ కేటగిరీకి 65 నుంచి 70 మార్కులు వస్తే అవకాశాలు ఉంటాయి. ఇక ఎస్సీ కేటగిరీకి వస్తే 60 నుంచి 65 మార్కులకు అవకాశాలు ఉంటాయి. సో ఎస్టీకి 57 మార్కులకు అవకాశం ఉంటుంది. సో ఇక ఈస్ట్ గోదావరి జిల్లాకు వస్తే ఇక్కడ 423 పోస్టులు ఉన్నాయి. సో పోస్టుల విషయాలు కూడా మీరు కామెంట్ చేస్తున్నారు, ఏమని పోస్టుల సంఖ్య మీరు తక్కువ అయితే ఎక్కువ చెప్తున్నారని. సో మేము చెప్పేది అంటే గవర్నమెంట్, జెడ్పీ, మున్సిపాలిటీ అన్నీ కలిపి చెప్తున్నాం టోటల్ ఇక్కడ. సో ఓసీ కేటగిరీకి ఇక్కడ ఈస్ట్ గోదావరి 70 నుంచి 75 మార్కులలో కూడా ఓపెన్ కేటగిరీలో వెళ్ళే అవకాశాలు ఉంటాయి. సో ఈడబ్ల్యూఎస్లో 65 నుంచి 70 మార్కుల వాళ్ళు కూడా ఓపెన్లో వెళ్ళే, సారీ, ఈడబ్ల్యూఎస్కి అవకాశం ఉంటుంది. సో బీసీ కేటగిరీలో 60 నుంచి 65 మార్కుల వాళ్ళకి పోస్టులు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఎస్సీ కేటగిరీకి 55 నుంచి 60 మార్కులు వచ్చిన ఎక్కువ అవకాశాలు ఉంటాయి. సో ఎస్టీకి 50 మార్కులకి, ఎస్సీ కేటగిరీకి 55 నుంచి ఎందుకు చెప్తున్నామంటే ఈస్ట్ గోదావరి ఎస్పెషల్లీ కేటగరైజేషన్ జరిగింది. ఎస్సీ కమ్యూనిటీ ఎస్టీ కేటగిరీకి 50 మార్కులకే ఇక్కడ అవకాశాలు ఉంటాయి. సో వెస్ట్ గోదావరి డిస్టిక్ వస్తే 420 పోస్టులు ఉన్నాయి. సో ఇక్కడ ఓపెన్ కేటగిరీలో 70 నుంచి 75 మార్కులలో ఓపెన్లో వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈడబ్ల్యూఎస్కి 65 నుంచి 70 మార్కులు వచ్చిన అవకాశాలు ఉంటాయి. సో బీసీ కేటగిరీకి 65 మార్కుల నుంచి 60, సారీ, 60 నుంచి 65 మార్కుల మధ్యలో వచ్చిన అవకాశాలు ఉంటాయి. ఎస్సీ కేటగిరీకి 55 నుంచి 60 మార్కులు వచ్చిన అవకాశాలు ఉంటాయి. సో ఎస్టీ కేటగిరీకి 50 నుంచి 55 మార్కులు వచ్చిన అవకాశాలు ఉంటాయి. సో ఇక కృష్ణా జిల్లా విషయానికి వస్తే 545 పోస్టులు ఉన్నాయి. సో ఇక్కడ కూడా 70 నుంచి 75 మార్కులు వచ్చిన వాళ్ళు కూడా ఓపెన్లో వెళ్ళే అవకాశం ఉంటుంది ఓపెన్ కేటగిరీలో. సో ఇక్కడ ఈడబ్ల్యూఎస్ 65 నుంచి 70 మార్కులు వచ్చిన ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఛాన్స్ ఉంటుంది.
సో బీసీ కేటగిరీలో 60 మార్కుల నుంచి 65 మార్కులు వచ్చిన అవకాశం ఉంటుంది. సో ఎస్సీ కేటగిరీలో 55 నుంచి 60 మార్కులు వచ్చిన అవకాశం ఉంటుంది. సో ఇక్కడ ఎస్టీ కేటగిరీకి 50 నుంచి 55 మార్కులు వచ్చిన అవకాశం ఉంటుంది. ఇది కృష్ణా జిల్లాకు సంబంధించిన విషయం. ఇక గుంటూరు జిల్లాకు వస్తే సేమ్ టు సేమ్, ఇక్కడ కూడా 521 పోస్టులు ఉన్నాయి. సో ఓపెన్ కేటగిరీలో 70 నుంచి 75 మార్కుల ఓపెన్లో వెళ్తారు. సో ఈడబ్ల్యూఎస్ వాళ్ళు వచ్చేసి 65 నుంచి 70 మార్కుల వాళ్ళు ఈడబ్ల్యూఎస్ వెళ్తారు. సో బీసీ కేటగిరీలో 50 నుంచి 60, సారీ, 60 నుంచి 65, బీసీ 60 నుంచి 65. ఎస్సీ కేటగిరీలో 55 నుంచి 60 మార్కుల వాళ్ళు ఎస్సీ కేటగిరీలో వెళ్ళే అవకాశం ఉంది. సో ఎస్టీ కేటగిరీ వాళ్ళకి 50 మార్కులకే అవకాశాలు ఉంటాయి. 50 నుంచి 55 మధ్యలో వస్తే అవకాశాలు ఉంటాయి. సో ఇక ప్రకాశం జిల్లా విషయానికి వస్తే ఇక్కడ 106 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ కొంచెం కట్ ఆఫ్ విషయాలు పెరిగే అవకాశం ఉంది, ఎందుకంటే 106 పోస్టులే కాబట్టి. సో ఓపెన్ కేటగిరీలో 75+ ఉంటే, అంటే 75 నుంచి 80 మధ్యలో ఉంటే వాళ్ళు ఓపెన్లో వెళ్ళే అవకాశాలు ఉంటాయి. సో ఈడబ్ల్యూఎస్ వాళ్ళు 73 నుంచి 78 మార్కులు వస్తే అవకాశాలు ఉంటాయి. సో బీసీ కేటగిరీ వాళ్ళకి 70 నుంచి 75 మార్కులు వస్తే అవకాశం ఉంటుంది. సో ఎస్సీ కేటగిరీ వాళ్ళకి 67 మార్కుల నుంచి 73 మార్కులు వస్తే అవకాశం ఉంటుంది. ఎస్టీ కేటగిరీ వాళ్ళకి 50 మార్కుల నుంచి 65 మార్కులు వస్తే అవకాశాలు ఉంటాయి. సో నెల్లూరు విషయానికి వస్తే ఇక్కడ కూడా కాంపిటీషన్ ఉంటుంది. సో నెల్లూరు జిల్లాలో ఎస్పెషల్లీ 115 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ కూడా ఈసారి కాంపిటీషన్ తగ్గింది, నెల్లూరు జిల్లాలో తగ్గింది గతంతో పోలిస్తే. ఈసారి చాలామందిని విచారించాను నేను నెల్లూరు వాళ్ళని. సో వాళ్ళు చెప్పిన మాటలు ఏంటంటే మాకు తక్కువ మార్కులు వస్తున్నాయి. చాలామంది రాసినప్పుడే ఎగ్జామ్స్ పేపర్స్ మాకు కఠినంగా పేపర్ వచ్చిందని అందరూ అన్నారు. ఇప్పుడు 70లు, 80లు, 90లు ఎలా వస్తాయండి? సో ఇది అర్థం చేసుకోవాలి అందరూ. మీరు రాసే ఎగ్జామ్ రాసినప్పుడేమో మాకు కఠినంగా పేపర్ ఉందన్నారు. సో అందరూ బయటకు వచ్చిన వాళ్ళు 10 సెషన్స్ జరిగినాయి. సో ఇప్పుడేమో మాకు 80, 90 ఎట్లా వస్తుంది? 80, 90 బిట్లు కరెక్ట్ అయినాయి అంట. అంటే 45 మార్కులు ప్లస్ టెట్ ఒక 15, 60 మార్కులు వచ్చినాయి వాళ్ళకి. అది చెప్పకుండా వాళ్ళు 90 బిట్లు కరెక్ట్ అయినాయి, 90 మార్కులు అనుకుంటున్నారు చాలామంది. అది కరెక్ట్ కాదు. సో ఇక్కడ నెల్లూరు జిల్లా వస్తే ఓపెన్ కేటగిరీలో 73 మార్కుల నుంచి 78 మార్కులు వాళ్ళు ఓపెన్లో వెళ్ళే అవకాశం ఉంటుంది. సో ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి 70 నుంచి 75 మార్కుల వాళ్ళకి అవకాశాలు ఉంటాయి. సో బీసీ కేటగిరీకి 69 నుంచి 74 మార్కుల వాళ్ళకి అవకాశాలు ఉంటాయి. ఎస్సీ కేటగిరీకి 60 మార్కుల నుంచి 65 మార్కుల్లో ఈసారి ఎస్సీ కేటగిరీకి ఎస్పెషల్లీ నెల్లూరులో పోస్ట్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఎస్టీ కేటగిరీకి 55 మార్కుల నుంచి 60 మార్కులకి పోస్ట్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఇది నెల్లూరు విషయం అండి. చిత్తూరు అయితే ఇంకా మరీ తక్కువ వస్తుంది చూడండి కావాలంటే. సో ఎందుకంటే 976 పోస్టులు ఉన్నాయి ఇక్కడ. సో ఓపెన్ కేటగిరీలో 70 వాళ్ళు కూడా ఓపెన్ వెళ్ళే అవకాశం ఉందంటే 70, 75 మధ్య అనాలిసిస్ చెప్తున్నారు ఇక్కడ. సో ఓపెన్ కేటగిరీ వాళ్ళు. సో ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళకి 67 నుంచి 72 మార్కుల మధ్య ఉంటే అవకాశాలు ఉంటాయని చెప్తున్నారు. సో బీసీ కేటగిరీ వాళ్ళకి 65 నుంచి 70 మార్కులు వస్తే అవకాశం ఉంటుంది. సో ఎస్సీ కేటగిరీ వాళ్ళకి 57 నుంచి 62 మార్కులు వచ్చిన వాళ్ళకి పోస్ట్ వచ్చే అవకాశం ఉంటుంది, ఎస్పెషల్లీ చిత్తూరులో. సో ఎందుకంటే ఎస్సీ కేటగిరైజేషన్ జరిగింది. సో ఎస్సీల్లో 3 గ్రూపులు విభజించారు. సో ఎస్సీ 1 గ్రూపులో తక్కువ కాంపిటీషన్ ఉంటుంది, ఎస్సీ 2 గ్రూప్లో కూడా తక్కువ కాంపిటీషన్ ఉంటుంది, సో ఎస్సీ 3లో కూడా కొంచెం మంచి ఇంచుమించు తక్కువ కాంపిటీషన్ ఉంటుంది. కాబట్టి వాళ్ళు డివైడ్ చేశారు కాబట్టి ఎవరి పోస్టులు వాళ్ళకి. సో వాళ్ళకి ఈరోజు ఈసారి 55 కానీ 57 కానీ నుంచి 62 మార్కులు వస్తే అవకాశం ఉంటుంది. ఇంకా ఎస్టీ కేటగిరీ వస్తే 55 మార్కులకే చిత్తూరులో పోస్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. సో కర్నూలులో 1817 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ కూడా కర్నూలులో చాలా కాంపిటీషన్ ఉన్నప్పటికీ పోస్టుల సంఖ్య ఎక్కువ కాబట్టి కట్ ఆఫ్ విషయాలు తగ్గే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో ఇక్కడ ఓపెన్ కేటగిరీలో 70 నుంచి 75లో కూడా ఓపెన్లు వెళ్ళిపోతారు. సో ఇంకా ఒక మార్క్ ఇంకా తగ్గొచ్చు కూడా, 69కి కూడా వెళ్ళొచ్చు ఓపెన్ కేటగిరీలో. ఎందుకంటే కర్నూలులో చాలా మంది రాశారు, ప్లస్ ఇక్కడ కట్ ఆఫ్ విషయాలు తగ్గే అవకాశం, ఎందుకంటే పోస్టుల సంఖ్య ఎక్కువ కాబట్టి. సో ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి 68 మార్కుల నుంచి 73 మార్కులలో కూడా ఓపెన్లు వెళ్ళే అవకాశం ఉంది ఈడబ్ల్యూఎస్ కేటగిరీ కర్నూలులో. సో బీసీ కేటగిరీకి 64 మార్కుల నుంచి 69 మార్కులు వస్తే అవకాశం ఉంటుంది. సో ఎస్సీ కేటగిరీకి 55 మార్కులకే రావచ్చు ఇక్కడ పోస్టు, ఎందుకంటే కేటగిరేషన్ జరిగింది కదా. సో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వాళ్ళు కూడా అవకాశాలు ఉన్నాయి కదా. సో అది ఆ ఫ్యాక్టరీని డిపెండ్ అయ్యి ఈ డిఎస్సి సపరేట్, ఈ డిఎస్సి డిఫరెంట్, అన్ని డిఎస్సీల కంటే ఈ డిఎస్సి డిఫరెంట్ అయ్యే చెప్తున్నాం. సో ఎస్టీ కేటగిరీకి 50 మార్కులకి పోస్ట్ వచ్చే అవకాశం ఉంది కర్నూలు జిల్లాలో. సో ఇక కడప జిల్లా విషయానికి వస్తే 298 పోస్టులు ఉన్నాయి. ఓపెన్ కేటగిరీలో 75 మార్కుల నుంచి 80 మార్కులు వస్తే అవకాశాలు ఉంటాయి. సో ఈడబ్ల్యూఎస్లో 73 నుంచి 78 మార్కులు వస్తే అవకాశం ఉంటుంది. బీసీ కేటగిరీలో 70 మార్కుల నుంచి 75 మార్కులు వస్తే అవకాశం ఉంటుంది. ఎస్సీ కేటగిరీ వాళ్ళకి 60 నుంచి 65 మార్కులు వచ్చిన అవకాశం ఉంటుంది. సో ఎస్టీ కేటగిరీకి 55 నుంచి 60 మార్కులు వచ్చిన అవకాశం ఉంటుందండి. సో ఇక్కడ అనంతపురం జిల్లాకు వస్తే 202 పోస్టులు ఉన్నాయి. 75 మార్కుల నుంచి 80 మార్కులు వస్తే అవకాశం ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ 73 నుంచి 78 మార్కులు వస్తే అవకాశం ఉంటుంది. సో బీసీ కేటగిరీకి 70 మార్కుల నుంచి 75 మార్కులు వచ్చిన అవకాశం ఉంటుంది. సో ఎస్సీ కేటగిరీకి 65 నుంచి 70 మార్కుల మధ్యలో వచ్చే అవకాశం ఉంటుంది. ఎస్టీ కేటగిరీకి 60 నుంచి 65 మార్కులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. సో ఈ కట్ ఆఫ్ విషయాల్లో ఇది ప్రెడిక్షన్స్ ఇచ్చాము. ఈ కట్ ఆఫ్లు కేవలం ప్రెడిక్షన్ మాత్రమే. సో ఇది ప్రెడిక్షన్ అంటే ఇది 99% నిజమయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే మేము ఎంతో అనాలసిస్ చేసి నాకు ఈ రాష్ట్రం మీద పూర్తి పట్టుంది. సో అన్ని జిల్లాల మీద అవగాహన ఉంది నాకు, శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు. సో చదివే విద్యార్థుల గురించి నాకు తెలుసు, చాలా ఇన్స్టిట్యూషన్తో నాకు పరిచయాలు ఉన్నాయి, చాలామందితో నాకు పరిచయాలు ఉన్నాయి, విద్యార్థులు నాకు అన్ని జిల్లాలు నేను పనిచేశాను. సో డిఎస్సి మీద నాకు అనుభవం ఉంది, నా అనుభవం దృష్ట్యా చెప్తున్నాను. మీరు రాసి పెట్టుకోండి. ఈ నేను చెప్పిన డేటా ఇదండి, నేను చెప్పిన డేటా ఒకసారి రాసి పెట్టుకోండి. మీరు రాసి పెట్టుకొని రిజల్ట్ వచ్చిన తర్వాత నాకు కామెంట్ చేయండి. ఇదే నేను కామెంట్లు మీరు చదువుతా, మీరు ప్రతి ఒక్కరికి రిప్లై ఇచ్చేదానికి నేను ప్రయత్నం చేస్తాను.
సరేనా? ఓకే, thank you అండి. చూడండి ఒకసారి, మీరు ఒకసారి డేటా క్లియర్గా చూసుకోండి ఏ జిల్లాలో ఎంత ఉందో. ఓకే, చూసుకున్న తర్వాత మీరు కామెంట్ చేయండి. ఏదైనా పొరపాటు చెప్పుంటే మీరు కామెంట్ చేయండి. నెగిటివ్ కామెంట్లు దయచేసి చేయొద్దండి. ఇష్టానుసారంగా మరీ బూతులు పెడుతున్నారు. సో అది కరెక్ట్ కాదు. ఉపాధ్యాయులకి ఇది మంచి లక్షణం కాదు. ఎందుకంటే ఉపాధ్యాయులు అనేవాళ్ళు మనం 10 మందిని మంచి సమాజాన్ని నిర్మించేవాళ్ళు ఉపాధ్యాయులు అంటే. సో ఉపాధ్యాయులకి ఎందుకండి బూతులు కామెంట్లు? సో ఇది కరెక్ట్ కాదండి. దయచేసి అందరూ అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్ కానీ, ఐపీఎస్ ఆఫీసర్ కానీ, ప్రతి ఒక్క సైంటిస్టులు కానీ, డాక్టర్లు కానీ, టీచర్లు కానీ, లాయర్లు కానీ, ఎంతోమంది పిఎంలు, సీఎంలు, ప్రధానులు, ఎంతోమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కానీ, వీళ్ళందరినీ తయారు చేసేది కూడా ఉపాధ్యాయులే. కాబట్టి ఉపాధ్యాయులు అనేవాళ్ళు చాలా డిసిప్లైన్గా ఉండాలని నా కోరికండి. Thank you అండి. Thank you all.